చదవాలి రా కొడక చదవాలి రా, మహనీయుల వలె ఎదగాలిరా. ఎదగాలిరా కొడక ఎదగాలిరా, పొడిసే పొత్తును ముద్దాడాలిరా. ఓ సాహు మహాజన నా పంచ ప్రాణమా, నిండు నూరేళ్ళు నువ్వు సల్లగుండాలిరా, ఈ పేదల బ్రతుకులు పండాలిరా. చదవాలిరా కొడక చదవాలిరా, మహనీయుల వలె ఎదగాలిరా. ఎదగాలిరా కొడక ఎదగాలిరా, పొడిసే పొత్తును ముద్దాడాలిరా. అజ్ఞానముతోటి మన తాత తండ్రులు అంధకారంలోనే బ్రతికిండ్రురా. ఎట్టి చేసుకుంటూ మట్టి మోసుకుంటూ ఎన్నో బాధలు అనుభవించారురా. బ్రతుకంతా చేసిర్రు త్యాగాలురా, వాళ్ళ గుండె గాయము మాన్ప బయలెల్లరా. చదవాలిరా కొడక చదవాలిరా, మహనీయుల వలె ఎదగాలిరా. ఎదగాలిరా కొడక ఎదగాలిరా, పొడిసే పొత్తును ముద్దాడాలిరా.